గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. 2025 సంవత్సరం ఏప్రిల్ నెల 9వ రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశికి శని అర్ధాష్టమ శని. రేపు మార్చి 30 నుంచి శని 2 సంవత్సరాల 6 మాసాల వరకు కూడా శని పూర్తిగా బాగుండడు. శని వల్ల రకరకాలైన సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఉద్యోగుల సమస్యలు, రావాల్సిన డబ్బులు రాకపోవటం, ఎవరికైనా సరే చేయబదులుగా అప్పుగా కానీ ఇస్తే రాకపోవటం, ఏదన్నా చీట్లు పాడుకున్నా, ఏదన్నా ఇండస్ట్రీస్కి బ్యాంక్కి లోనుకి సంతకం పెట్టినా ఆ తీసుకున్న వాళ్ళు ఎగ్గొట్టి మీరు మొత్తం కట్టాల్సి వస్తుంది. ఇట్లాంటి సమస్యలు ఈ ధనుస్సు రాశికి బాగా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. తర్వాత ఇల్లు కట్టుకునేవాళ్ళు కానీ, ఇంటికి సంబంధించిన ఇసుక, ఇనుము, ఇటుక, తర్వాత శానిటరీ ఇట్లాంటి సామాన్లు అమ్మేవాళ్ళకి కానీ, బిల్డర్స్ కానీ, టాపీ పని వర్కర్స్కి కానీ, ఇల్లు జీవితంలో కొనుక్కోవాలి అనుకునే కోరిక ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ ధనస్సు రాశి వారికి ఇల్లు కొనుక్కునే అవకాశం ఒకటి ఉంది. కానీ మిగతా గ్రహాలు ఇవి బాగా లేకపోవటం వల్ల వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వ్యవసాయదారులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా సినీ ఫీల్డ్ వాళ్ళకి మాత్రం బాగుంది. మిగతా వాళ్ళందరికీ కూడా చాలా కష్టతరమైనటువంటి సమయం ఈ ధనుస్సు రాశి వారికి. తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం. కానీ ఈ రాశి వాళ్ళు చెప్పాలి అంటే ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళాలి. శివుడికి 11 ప్రదక్షిణాలు చేయాలి. నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేయాలి. ప్రతిరోజు తెల్లవారుజామున లేచి సూర్య నమస్కారం చేయాలి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నం తు మహేశ్వరం, సాయంకాలం స్వయం విష్ణు, త్రికాలం వహ దివాకరం. 3 వేళలా సూర్యభగవానుడు 3 రూపాలతో ఉంటాడు. కాబట్టి ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం, మరి శివాలయానికి వెళ్ళటం, ఇష్టదైవాన్ని పూజించడం, తల్లిదండ్రుల్ని, భార్యని ఎటువంటి కష్టం లేకుండా వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవటం ఇది అవసరమైన పని కాదండి. ఇంతకుముందే తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమాలకు చేర్చి ఉంటే, వాళ్ళు బాధపడుతూ ఉంటే వాళ్ళ బాధ ఈ టైంలో మీకు ఒక అగ్నిగోళమై పగిలిపోతుంది. అగ్నిగోళం పగిలితే ఎంత సమస్య అంత సమస్య వస్తుంది. మీరు ఏదైనా ఇబ్బందుల వల్ల, ఏదైనా సమస్య వల్ల వాళ్ళని వృద్ధాశ్రమంలో పెట్టి ఉంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాల్సిన అవసరం మీకుంది. వాళ్ళ అవసరం కాదు, మీరు బాగుండాలంటే వాళ్ళని చూడాలి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంతో జాగ్రత్తగా ప్రవర్తించడమే కాక మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఏ వ్యక్తి అయినా సరే బాధలు వచ్చినప్పుడు ఈ బాధలు ఎట్లా పోతాయి అని ఆలోచిస్తాడు. కానీ అప్పుడు అన్నీ గుర్తొస్తాయి. నీ జీవితంలో ఎప్పుడు ఏమి చేశావు, ఏ పాపం చేశావు, దానివల్ల నే బాధ అనుభవిస్తున్నాను అన్నది గుర్తొస్తుంది. కాబట్టి ఆ పశ్చాత్తాపం కలిగినప్పుడు ఆ చేసిన పాపం నివృత్తికి తగినటువంటి పనులు ఏమన్నా చేయాలి. కాబట్టి ఎప్పుడు కూడా ఏంటి అంటే 100 మందికి అన్నదానం చేయొచ్చు. తినే తినే విస్తరి లాగేసి అన్నం తినకుండా వెళ్ళగొట్టకూడదు. 100 మందికి అన్నం పెట్టిన ఫలితం విస్తరి ముందు తినటానికి కూర్చున్న వాడిని వెళ్ళగొడితే అంత మహాదోషం. కానీ చాలామంది ఏం చేస్తారంటే, నేను చాలా అన్నదానాలు చేశానయ్యా, ఏమన్నదానం? అన్నదానం దగ్గరికి వచ్చేప్పటికల్లా ఎక్కడా తేడా చూపించకూడదు. ఎందుకంటే కొంతమంది బ్రాహ్మణి, నేను బ్రాహ్మణే కాబట్టి చెబుతున్నా, బ్రాహ్మణ సమారాధన అంటాం. బ్రాహ్మణులకు ఒక్కళ్ళకే పెట్టేటప్పుడు బ్రాహ్మణులకి సపరేట్గా పెట్టి, ఎందుకంటే వాళ్ళందరిలో కలిసి తినరు కాబట్టి. నేను అందరిలో కలిసి తినను, ఎందుకంటే దానికి మడి ఆచారం ఉంటుంది. మిగతా వాళ్ళు ఎవరు వస్తే వాళ్ళకి వేరుగా పెట్టాలి. ఎవరికీ అన్నం లేదని పంపించకూడదు. అన్నదానం చేసేప్పుడు అందరికీ అన్నం పెట్టాలి. కొంతమంది ఏం చేస్తారంటే, అయ్యా మేము బ్రాహ్మణ సమారాధన చేస్తున్నాం, మిగతా వాళ్ళకి పెట్ట వెళ్ళిపోమని అంటారు. వాళ్ళు ఆకలి మొండికి బట్టి నిలబడతారు, వాడిని మెడబెట్టి గంటి కూడా ఎడగొడతారు. అట్లాంటి పనులు చేయకూడదు. నువ్వు అన్నదానం చేయకపోయినా పర్వాలే, వేల మందికి అన్నం పెట్టకపోయినా పర్వాలే, ఒక్క ఆకలిన వాడికి అన్నం పెట్టకుండా బయటికి నెట్టి తలుపేశావు అంటే వేల మందికి అన్నదానం చేసిన ఫలితం పోయి లక్షల మంది అన్నాన్ని నోరు కొట్టిన పాపం వస్తుంది. కాబట్టి పాపం అనేది చాలా తేలిగ్గా వస్తుంది. అప్పుడు ఆ ఊపు, ఆ తొందరపాటుతనం, ఆ అహంకారం, నేను ఇంతమంది పెడుతున్నాను, వీడు అడ్డం వచ్చాడు, వీడిని నిలగొడదాం అనే ఊపులో చేస్తూ ఉంటాము. అటువంటి పాపం బాగా బాధ పెడుతుంది. ఎప్పుడూ కూడా తోక తొక్కిన పాముట, పాముని గనక తోక తొక్కితే ఏ రోజుకైనా విషమై అది కాటు వేయకుండా మర్చిపోదు. నీవు చేసిన పాపము తోక తొక్కిన పాము ఎట్లా నిన్ను బాధ పెడుతుందో అదేవిధంగా ఆ పాపం నిన్ను ఏ రోజుకైనా వదిలిపెట్టదు. కాబట్టి తెలిసి ధర్మమైన పనులు చేయాలి. తెలిసి అహంకారంతో చేయకూడదు. తెలిసి నేనే చేస్తున్నాను అనే అహంకారంతో ఎట్లా పడితే అట్లా మాట్లాడకూడదు. అన్నం పెట్టేప్పుడు నేను కాగా పెడుతున్నాను, ఒక్కోడు పొరపాటు పారేస్తాడు, ఆయన పారేయకుండా తినండి, మీరు పారేసింది ఇంకోటికి ఉపయోగపడుతుంది. పారేయకుండా తినమని చెప్పడం ధర్మం. కానీ తిన్నవాళ్ళని తిట్టడమో కట్టేయడమో ఆ రకంగా అదే కాదు, పెట్టేవాడు 10 సార్లు పెట్టు పారేయకుండా, అంతేగాని వాడు పారేశాడను లేకపోతే ఇతర కులస్తుడు తన కులం మధ్యలో నిలబడ్డాడను ఇట్లాంటి పనులు చేయటం మహాపాపాన్ని సంతరించుకుంటుంది. ఇప్పుడు శుభకార్యాలు చేస్తున్నారండి, వివాహాది శుభకార్యాలు చేస్తున్నారు. ఓడేమో 30 రకాల భోజనం పెట్టాడు, ఇంకోడు 40 రకాల భోజనం పెట్టాడు, ఇంకోడు 100 రకాలతో భోజనం పెట్టాడు. ఈ 100 రకాలు తింటారా? కనీసం 30 రకాలు తింటారా? తినరు. నీ గొప్ప కోసం పెడుతున్నావు. అది కూడా ఏం చేస్తున్నావు? నీతో సమానమైన వాళ్ళని పిలిచి పెడుతున్నావు. ఆకలైన వాడికి అన్నం పెట్టాలి. అట్లా పెట్టినట్టయితేనే పుణ్యం అవుతుంది. అది ఇట్లా నీకు సమానమైన వాడిని పిలిచి పెడితే అది అన్నదానం కింద లెక్క కాదు. స్వస్తి.